విజయశాంతి గారు నాకు తల్లితో సమానం. యంగ్ టైగర్ జూనియర్ NTR సంచలనమైన వ్యాఖ్యలు. NTR ఇలాంటి ఎమోషనల్ కామెంట్స్ చేసేసరికి ఈ విషయాలు విన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉన్నారు. మరి ఇంతకీ విజయశాంతి గారిని జూనియర్ NTR ఎందుకు పొగిడారు? అసలు విషయం ఏంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఈ మూవీ సృష్టిస్తున్నటువంటి ప్రభంజనం గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఈ మూవీ ఏప్రిల్ 18వ తేదీన రిలీజ్ అయి ఎంత అద్భుతంగా అందరినీ ఆకట్టుకుంటూ ప్రపంచవ్యాప్తంగా అల్లాడిస్తుందో తెలిసిందే. అయితే మరి ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అందరినీ కూడా ఎంతగానో మెప్పించాడు యంగ్ టైగర్ జూనియర్ NTR. అయితే మరి ఈ ఈవెంట్లోనే విజయశాంతి గారి గురించి, ఆమె యొక్క ఘనత గురించి, ఆమె యొక్క గొప్పతనం గురించి మాట్లాడుతూ ఎంతగానో ఎమోషనల్ అయ్యారు. మరి జూనియర్ NTR విజయశాంతి గారి గురించి మాట్లాడుతూ, విజయశాంతి గారు మా అన్న కళ్యాణ్ రామ్ గారి మూవీలో నటించడం చాలా చాలా సంతోషంగా అనిపిస్తోంది. ఈరోజు మా నాన్నగారు ఈ స్టేజ్ మీద లేరు అనే లోటును మాకు విజయశాంతి అమ్మ తీర్చేసింది. ఆవిడ మాట్లాడుతుంటే ఆవిడలో నేను మా నాన్నగారిని చూశాను. ఆమె చాలా చాలా స్పెషల్. ఒక్క మాటలో చెప్పాలంటే ఆమె మాత్రం ఒక్కసారిగా మాకు చాలా ధైర్యంగా అనిపించింది. తనే మాకు చాలా ధైర్యం. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీలో కళ్యాణ్ రామ్ అన్న అలాగే విజయశాంతి గారు నటించిన నటనకు నేను పూర్తిగా ఫిదా అయిపోయాను. జూనియర్ NTR ఎంతగానో ఎమోషనల్ అయ్యారు. ఇక దీంతో ఈ విషయాలు నెట్టింట ఎంతగానో హల్చల్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది.